నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తన పార్టీ నాయకులతో ఒక సమావేశం పెట్టుకున్నాడండి. పెట్టుకుంటే పెట్టుకున్నాడు, ఒరే బాబు రాష్ట్ర ప్రజలన్నా నన్ను మర్చిపోయారు, కనీసం మీరన్నా నన్ను గుర్తుపెట్టుకోండి, అప్పుడప్పుడు వచ్చి బెంగళూరు నుంచి వచ్చి ఇలా మీటింగ్ పెడతాను, మీరందరూ వచ్చి నన్ను కలిసి వెళ్ళండి, నాతో ఫోటో దిగండి. ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చాలా పెద్ద పెద్ద పదాలు, చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడండి. విలువలు, విశ్వసనీయతలు, మంచి చెడు, బుద్ధి జ్ఞానం, అసలు రాజకీయం ఎలా చేయాలి, ఎందుకు ఈ రాక్షసత్వం అని చాలా మాటలు మాట్లాడాడు. ప్రజాస్వామ్యంలో మనకు బలం లేనప్పుడు చాలా హుందాగా మనం రాజకీయం చేయాలి, వదిలేయాలి, పక్కకి వెళ్ళిపోవాలి. ఏంటి దౌర్జన్యాలు? ఇదేగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక్క అవకాశం అనే మాటతోటి నూట యాభై ఒక్క స్థానాలు గెలిచాడండి. అది మనందరికీ బాగా తెలిసిన విషయం. అతను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏ విధంగా అరాచకాలు సృష్టించాడు, ఏ విధంగా రాజకీయం చేశాడు, ఏ విధంగా రాక్షసత్వం చూపించాడు, రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా భయపెట్టాడు, కనీసం ప్రశ్నించిన గొంతుల్ని ఏ విధంగా భయపెట్టి ఆ గొంతుల్ని మూగబోయేలా చేశాడో మనందరం చూసాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చేసిన రాక్షసత్వం మర్చిపోయినట్లున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాలా, ఎన్నికలు సజావుగా జరగాలి, భయభ్రాంతులు గురి చేద్దని మనిషి చెప్పాడు. గతంలో పంచాయతీ ఎన్నికలకి ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఆ రోజు పోటీలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నామినేషన్ పేపర్లు లాక్కొని వాళ్ళ మీద దాడులు చేసి వాళ్ళని తలకాయలు పగలగొట్టి వాళ్ళని ప్రాణాలు తీసి ఎన్ని ఇబ్బందులకు గురి చేశాడు. మీరే చూడండి, ఇక్కడ ఈవిడే గ్రాడ్యు గ్రాడ్యుయేట్ గ్రాడ్యుయేట్ ఓటర్, ఈవిడే దొంగ ఓటు వేయడానికి వచ్చింది ఎమ్మెల్సీ ఎన్నికల్లో.
అమ్మా, ఏ డిగ్రీ చేశారమ్మా? ఏ డిగ్రీ చేశారు? ఏ డిగ్రీ చేశారమ్మా? ఏ డిగ్రీ చేశారమ్మా?
తెలిస్తేనేగా,
ఏ డిగ్రీ చేశారమ్మా?
ఏం చదివినావు అంటారు. ఏం చదివినామ్మా నువ్వు?
టెన్త్.
అంటే ఆవిడ డిగ్రీ అంటే కూడా తెలియదండి.
ఏడమ్మా? స్లిప్ చూపించు,
ఏం చదివినమ్మా నువ్వు?
పేరు చూపించు.
ఏ డిగ్రీ చదివినమ్మా?
ఆమె పదవ తరగతి అన్న డిగ్రీ ఎవరికి తెలిసింది
ఆ?
తమిళ్ తమిళ్.
తమిళ్లో.
என்ன படிக்கிறது சொல்லு.
డిగ్రీ లేదమ్మా?
లేదు సార్.
డిగ్రీ లేకుండా మళ్ళీ ఓటు ఎందుకు వేస్తున్నావమ్మా? డిగ్రీ లేకుండా ఓటు ఎందుకు వేస్తున్నావమ్మా నువ్వు?
జగనన్న పరిపాలన కదా, ఎవరన్నా ఏమన్నా వేసుకోవచ్చు.
ఒకసారి అట్లా పైకి ఎత్తి చూపించమ్మా.
ఎత్తినా వయసులా?
నువ్వు మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా ఇంకా విలువలు విశ్వసనీయతల గురించి జగన్మోహన్ రెడ్డి, బుద్ధి జ్ఞానాల గురించి నువ్వు మాట్లాడుతున్నావు, chandrababu naidu గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు. నిజంగా నువ్వు మొన్న ఎన్నికలు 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 అంటున్నావు. మొన్న జరిగిన ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మేమేమి ముందుకు రాలేదే.
మా పార్టీ ఎక్కడ కూడా ముందుకొచ్చి మీ మీద బెదిరింపు చర్యలు ఏం చేయలేదు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకుని నువ్వు చేసినట్లుగా. మా పార్టీ మీద ఇష్టంతో, నీ మీద కోపంతో, నీ పార్టీ మీద దౌర్భాగ్యంతో, నీ మీద నచ్చక, నువ్వు చేసిన పనికిమాల పనులు నచ్చక మా దగ్గరకు వచ్చిన వాళ్ళని మేము తీసుకున్నాం, అంతే తప్ప బెదిరించి భయభ్రాంతులకు మేమేం గురి చేయలే. నీ దిక్కుమాల సాక్షి టీవీలో నువ్వు చూపించినవన్నీ నిజాలైపోతాయంటే అవి ఎప్పటికీ నిజాలు కావు. ఎందుకంటే ఆ సాక్షియే పెద్ద అబద్ధం, ఆ పేపర్ని అడ్డం పెట్టుకుని బ్రతికే నీ బతుకు ఒక అబద్ధం, నీ మాట ఒక అబద్ధం, నీ పార్టీ ఒక అబద్ధం, నీ పార్టీ పుట్టుక ఒక అబద్ధం, అసలు నీ బ్రతుకే అబద్ధం, నీ మాటే అబద్ధం. ఈరోజు నువ్వు ఇంకా సిగ్గు లేకుండా విలువలు, విశ్వసనీయతలు, బుద్ధి జ్ఞానాల గురించి నువ్వు మాట్లాడుతున్నావా? తమిళనాడు నుంచి దొంగ ఓటర్లు తెప్పించుకున్నావు. నీ పుంగునూరు పుడింగి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు బాత్రూంలో కాలు చేయరు కొట్టుకున్నాడంట ఆ పెద్ద మనిషిని. తిరు తమిళనాడు నుంచి బస్సులు వేసుకొని దొంగ ఓట్లు అనేది తీసుకొచ్చి ఇచ్చింది నువ్వు కాదా? సిగ్గులేనోడా? సిగ్గులేని పనులు నువ్వు కాదా చేసింది? ఈరోజు Chandrababu naidu గారికి బుద్ధి జ్ఞానం లేదని నువ్వు మాట్లాడుతున్నావా? ఈరోజు ప్రతిపక్ష హోదా కోసం అడుగుతునే నువ్వు, ఓటమి తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖం చూపించుకోలేక ముఖం చాటేసి బెంగళూరులో బ్రతికే నువ్వు ఈరోజు నువ్వు మాట్లాడతావా Chandrababu naidu గారి గురించి, విలువలు, విశ్వసనీయత గురించి? ఆ నామినేషన్ పత్రాలు లాగేసుకోవటం, మనుషుల్ని కిడ్నాపులు చేయటం, మనుషుల్ని హత్యలు చేయటం, మనుషులు చంపి డోర్ డెలివరీ చేయించటం, గట్టిగా మాట్లాడితే బట్టలిప్పి చూపించటం, పనికి మాల సన్నాసుల్ని, పనికి మాల దరిద్రులందరినీ నీ పార్టీలో పెట్టుకొని ఆ ఎదవలందరికీ నువ్వు హీరో ఆఫ్ the party అన్నట్లుగా, నువ్వు అధినాయకుడు అన్నట్లుగా అక్కడ నించోని చెత్తని మొత్తం వెనకేసుకొని ఒక చెత్త రాజకీయం చేసి ఐదేళ్ళు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఇంకా ఈరోజు నువ్వు విలువలు, విశ్వసనీయతల గురించి మాట్లాడుతున్నావు. పదో తరగతి అంటే ఆవిడ దొంగ ఓటు వేయడానికి వచ్చింది, గ్రాడ్యుయేట్ ఓటు. కనీసం దొంగ ఓటు వేసినప్పుడైనా చెప్పాలి కదా, అమ్మా నువ్వు పాస్ అయింది పదే, మనం గ్రాడ్యుయేట్ ఓటు వేయాలని కనీసం డిగ్రీ ఉండాలి, మినిమం డిగ్రీ ఉండాలి, అది లేకపోతే ఓటు ఎట్లా వేస్తావు అమ్మా అని కనీసం ఓటర్కి పంపించినట్టు తెలియాలి కదా. ఆ పెద్దిరెడ్డికైనా తెలియాలా, పంపించిన నీకన్నా తెలియాలా? మీరు మాత్రం ఎప్పుడు చదివి సచ్చారు తెలియటానికి? మీరు ఎప్పుడైనా బడికి పోయి వస్తేనే కదా. నువ్వే పదో తరగతి ప్రశ్నాపత్రాలు దొంగతనం చేసి అడ్డగోలుగా దొరికిన నువ్వు, నీకేం తెలుస్తుంది రాజకీయం, నీకేం తెలుస్తాయి చదువు విలువ? జగన్మోహన్ రెడ్డి ఇంకా సిగ్గులేని మాటలన్నీ మాట్లాడతావు. కాబట్టి విలువలు, విశ్వసనీయతలు, బుద్ధి జ్ఞానాల గురించి నీలాంటి మాట్లాడకూడదు జగన్, గుర్తుపెట్టుకో. ఈ రోజు కూడా నువ్వు బయటికి ఎందుకు వస్తున్నావు తెలుసా జగన్? ఏమన్నావు నువ్వు? సంక్రాంతి తర్వాత జగన్మోహన్ రెడ్డి జనంలోకి. సంక్రాంతి బాయే, ఫిబ్రవరి బాయే, ఉగాది వచ్చే, రేపొద్దున శ్రీరామనవమి కూడా వస్తుంది. జగన్ జనంలోకి ఏట్రా అంటే రాడు. ఎందుకంటే నిజంగా కూటమి ప్రభుత్వంలో Chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ సమయంలో, ఈ తరుణంలో నిజంగా రాష్ట్ర ప్రజలు ఇబ్బందులకు గురవుతుంటే, నిజంగా రాష్ట్ర ప్రజలకు మేలు జరగకపోతుంటే, నిజంగా కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేసేది నిజమైతే ఈ పాటికి నువ్వు వంద సార్లు వచ్చేటోడు రోడ్డు మీదకి, వంద సార్లు తిరిగేటోడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోయి అన్నీ మూసుకొని బెంగళూరులో దక్కునేటోడు కాదు. కానీ నీకు అవకాశం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పది నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు చాలా సంతోషంగా ఉన్నారు. మూడు పూట్ల కడుపుకు నిండా అన్నం తింటున్నారు, చేతి నిండా పని దొరుకుతుంది. ఈరోజు యువత విద్యార్థుల జీవితాలు మారిపోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంటలు పడ్డ రోడ్లు మరమ్మతులు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు వస్తున్నాయి. నిన్న అడిగిన మా యువ నాయకుడు నారా లోకేష్ గారు రిలయన్స్ ఇండస్ట్రీస్ కనిగిరిలో చాలా అద్భుతంగా ఓపెన్ చేశారు.
ఇవన్నీ వస్తున్నప్పుడు ఇంక నువ్వు ఏ ముఖం పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వస్తావు? రాలేవు, నీ వల్ల కాదు. అప్పుడప్పుడు ఈ విధంగా మీ పార్టీ నాయకులు పిలిపించుకొని నేను ఒకరినున్నా, వీళ్ళు వాళ్ళు విశ్వస.